సదాశివసమారంభా వ్యాసశంకరమధ్యమా అస్మదాచార్యపర్యంతా వందే గురు పరంపరా. సోదర సోదరీమణులందరికీ గురు పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ శుభాకాంక్షలు. వేదవ్యాస మహర్షి జన్మదినమైన ఈ ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణిమగా మన పెద్దలు నిర్ణయించారు. అఖండ వేదరాశిగా ఉన్న వాంగ్మయాన్ని అంశాల వారీగా వ్యాస మహర్షి విభజించి నాలుగు భాగాలుగా మనకు అందించారు. ఆ వేద విజ్ఞానాన్ని అందరూ అర్థం చేసుకోవటం చాలా కష్టం. మనందరము వేద సూచించిన మార్గంలో నడవాలని అనేక మంది మహర్షులు ఉపనిషత్తుల్ని మనకు అందించారు. అవి కూడా సామాన్య జనులకి అందరాని విధంగా ఉండేసరికి వ్యాస మహర్షి అష్టాదశ పురాణాలని రాసి మనకు అందించారు. అంతటితో ఆయన తృప్తి పడలేదు, మహాభారతాన్ని రాశారు. ఆయన శిష్యులు అడిగారట, అయ్యా మీరు ఇంత వాంగ్మయాన్ని మా మీద దయతో మాకు ప్రసాదించారు కదా, వీటన్నిటి సారాన్ని ఒక్క ముక్కలో మాకు చెప్పండి అని అడిగితే ఆయన అన్నారట, పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం అని చెప్పారట. చూసారా ఎంత పెద్ద మాటో, దాన్ని ఆచరించడం ఎంత కష్టం. ధర్మ మార్గాన్ని మనందరికీ తెలియజేయటానికి ఆనాటి వ్యాస మహర్షి నుంచి ఎందరెందరో గురువులు మనకు అందిస్తూ తరతరాలుగా అందిస్తూ వచ్చారు. ఆ పరంపరలో భాగంగానే ఈనాడు సామవేదం షణ్ముఖ శర్మ గారు, చాగంటి కోటేశ్వరరావు గారు, వద్దిపర్తి పద్మాకర్ గారు, గరికపాటి నరసింహారావు గారు, ఇంకా ఇంకా ఎందరో ఎందరెందరో మహానుభావులు మన మీద దయతో మనకి మార్గనిర్దేశనం చేస్తున్నారు. మంచి మార్గంలో నడిస్తే మన దేశం అంత ప్రపంచ దేశాలన్నిటికీ జగద్గురువుగా భాసిల్లుతుంది. ఆ ప్రయత్నంలో భాగంగా వారు సూచించిన మార్గాన్ని మనము ఆచరిద్దాం, ఆ మార్గంలో నడుద్దాం. ముందుగా వారందరూ చెప్పినట్టుగానే మనకి ప్రప్రథమ గురువులైన మాతాపితరులకి పాదాభివందనం చేసుకొని మనం ముందుకు సాగుదాం. సరేనా? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.